అర్ధ మత్స్యేంద్రాసనం నేర్చుకుందాం. ఇది ఎలా వేయాలి, దానివల్ల కలిగే ఉపయోగాలు ఇవన్నీ కూడా చెప్పుకుందాం. ఇది మత్స్యేంద్రముని కనిపెట్టిన ఆసనం కనుక మత్స్యాసనం ఒకటి, ఈ అర్ధ మత్స్యేంద్ర ఆసనం ఒకటి, ఈ రెండు కూడా మత్స్యేంద్ర మహాముని కనిపెట్టాడు అనమాట. అందుకని ఆ దానికి ఆ పేర్లు వచ్చేసింది. ఇప్పుడు ఈ ఆసనం ఎలా వేయాలో చూద్దాం. ఒక కాలుని ఇలా పిరుదుల కిందగా పెట్టుకొని ఈ కాలుని ఇలా పెట్టాలి. అంటే ఇక్కడ వరకు వస్తే ఇక్కడ వరకు, ఇక్కడ వరకు వస్తే ఇక్కడ వరకు అట్లా పెట్టుకోండి. అవకాశం ఉన్నవాళ్ళు, కొంచెం సన్నగా ఉన్నవాళ్ళు ఇలా పెట్టేసుకోండి. దీనికి ఒక గుర్తు పెట్టుకోవాలి, ఏంటంటే ఏ కాలు అయితే పైకి లేపామో దానికి ఆపోజిట్ చేయి, అంటే కుడి కాలు పైకి లేపు ఉంచితే ఎడమ చేయిని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మోకాళ్ళు పట్టుకొని ఇలా మనం ఇటు తిరగాలి. తిరగలిగిన వాళ్ళు ఎలా తిరగండి, లేకపోతే ఎంతవరకు తిరగలిగితే అంతవరకు తిరగండి. ఈ మోకాలు కనుక ఇది అందని వాళ్ళు కనీసం ఎలా అయినా పెట్టుకోండి, కానీ ఈ తిరగడం అనేది మాత్రం ఇలానే ఉండాలి. అంతేగాని ఇలా ముందుకు వంగినట్టుగా, ఇలా కుంగిపోయినట్టుగా అలా మాత్రం కూర్చోకండి. వెన్నుపూస నిటారు నిటారుగా ఉండాలి. కనీసం ఇలా పట్టుకోండి మోకాలు అందని వాళ్ళు, అందిన వాళ్ళు ఈ మోకాలు పట్టుకోండి ఇట్లా. అలా ఆ స్థితిలో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉంటారు. కాకపోతే ప్రారంభంలో మాత్రం మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపే ఉండండి. అలా సాధన చేస్తూ చేస్తూ ఒక వారం కానీ పది రోజుల తర్వాత కానీ ఇక నేను ఉండలేను అనిపించేంత వరకు ఉండండి ఆ ఆసన స్థితిలో. అలాగే కుడికాలు ఇలా మడత వేసి ఎడంకాలు ఇలా పెట్టుకొని కుడి చేతితోటి ఈ మోకాలు పట్టుకోండి, ఇలా చేయాలి. ఇలా కుడివైపు ఎడమవైపు ఈ ఆసనాన్ని రెండు విధాలుగా వేసిన తర్వాత విశ్రాంతి ఆసనం వేయాలన్నమాట. ఈ ఆసన స్థితికి విశ్రాంతి స్థితి ఆసనం ఏంటంటే ఇలా కాలు చాపి పాదాలు రెండింటికి ఎడ ఉంచి ఇలా వెన్నుపూస నిటారుగా ఉంచేసి మెడ అలా ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. ఇందాక మనం ఆసన ఆసనం వేసినప్పుడు ఈ తొడల దగ్గర, ఈ మోకాల దగ్గర, ఈ నడుము దగ్గర బాగా పిండేసినట్టుగా ఉంటుంది. అక్కడ మనకి బాగా ఘర్షణ జరిగి వేడి పుట్టుద్ది. ఆ వేడికి ఏమైందంటే ఈ తొడల్లో ఉన్న కొవ్వు, ఈ నడుము దగ్గర ఉన్న కొవ్వు బ్రహ్మాండంగా కరిగిపోద్ది. ఈ తొడల్లో కొవ్వు కరగడానికి ఈ ఆసనం ప్రత్యేకంగా వేసుకోవాల్సిన ఆసనం అనమాట. అంటే తొడల దగ్గర ఎక్కువ కొవ్వు ఉన్న వాళ్ళు వేయాలి. మీకు తొడల దగ్గర ఉన్న కొవ్వు, నడుము దగ్గర ఉన్న కొవ్వు బ్రహ్మాండంగా కరుగుద్ది. అలాగే ఇన్సులిన్ గ్రంథి ఉత్పత్తి కూడా బ్రహ్మాండంగా జరుగుద్ది ఈ ఆసనంలో. అంటే ఆల్రెడీ షుగర్ వచ్చిన వాళ్ళకునో కొంచెం ఇబ్బందులు తగ్గుతాయి. ఆ షుగర్ రాని వాళ్ళు షుగర్ రాకుండా జీవితాంతం షుగర్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉండటానికి ఇది మంచి ఆసనం అన్నమాట. ఈ మెలిక తిప్పినప్పుడు వెన్నుపూసల మధ్యలో ఉండే డిస్కులన్నీ కూడా చక్కగా సమమైన స్థితిలో ఉండి మనం పగలల్లా ఏ పని చేసుకుంటున్నా కానీ అది మనకి పట్టేయడం అనే సమస్యే రాదనమాట. ఇది కనుక సాధన చేస్తూ ఉంటే. ఇది సరిగా రాని వాళ్ళు ఆ వక్రాసనం వేసిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజులు అలవాటు అయినాక అప్పుడు ఈ ఆసనం వేయండి, ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. ఇది వక్రాసనం లాగానే ఉంటుంది, కాకపోతే దీని పేరు అర్ధమత్స్యేంద్రాసనం. ఈ డిస్క్రిప్షన్లోనే వక్రాసనం లింక్ కూడా పెడుతున్నాను. ఇంతకుముందు చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ వక్రాసనం కూడా చూడండి. ఇలాగే మరో ఆసనంతో మీ ముందు ఉంటాడు మీ వివిరావు. నమస్తే.